హలో అండి, welcome to our channel Latha's kitchen and vlogs. పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదా, ఏదో ఒకటి తినటానికి కావాలని అడుగుతూ ఉంటారు. అయితే హెల్దీగా ఇలాగా పల్లి చిక్కీల్ని చేసి పెట్టేయండి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి అన్నది ఒక్కసారి వినండి, అర్థమైపోతుంది. అందరూ చేస్తారండి పల్లి చిక్కీలు, కాకపోతే సరిగ్గా రావు. నేను చెప్పినట్లు చేయండి, మనం బయట షాప్లో కొన్నట్లే వస్తాయి. ఇందుకోసం నేను పల్లీలను లో ఫ్లేమ్లో దోరగా వేయించి చల్లారిన తర్వాత పొట్టు తీసి పెట్టేసుకున్నాను. అలాగే బెల్లాన్ని కూడా తురిమేసుకున్నానండి. నలకలన్నీ కూడా ఇక్కడే తీసేసుకున్నాను. ఎందుకు అంటే పాకం పట్టేటప్పుడు నేను బెల్లాన్ని వడపోయట్లేదు కాబట్టి ముందుగానే బెల్లంలో ఉన్న నలకలన్నీ తీసేసాను అనమాట. జనరల్గా నేను కొలుచుకోనండి, అందాజుగా వేసేసుకుంటాను. కానీ మీకు తెలియాలి కదా అని చెప్పి ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతో బెల్లాన్ని కొలిస్తే కరెక్ట్గా ఒక కప్పు వచ్చిందండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ చక్కెరని, ఒక టేబుల్ స్పూన్ నూనె, మనం వంట నూనె ఉంటుంది కదా, ఆ వంట నూనెని వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. లో ఫ్లేమ్లో కరిగించుకోవాలండి, లేకపోతే బెల్లం అనేది మాడిపోయినట్లుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము పల్లీలు ఎన్ని వచ్చాయి అని చెప్పి అదే కప్పుతో కొలుచుకుంటున్నానండి. అదే కప్పుతో కొలిచినట్లయితే పల్లీలు 2 కప్పులు వచ్చాయండి. పల్లీలు కూడా పొట్టు తీసేటప్పుడు జస్ట్ అట్లా చిదిమేసాను, అంటే ఏమంటారు డబల్ డబల్ అటాచ్ అయ్యలేవు, జస్ట్ అలా చిదిమేసుకొని పెట్టుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, బెల్లం పాకం అనేది ఇప్పుడు కరగటం స్టార్ట్ అయ్యింది. ఇందులో అస్సలు నీళ్ళని యాడ్ చేయకూడదండి, అప్పుడే మనకు పర్ఫెక్ట్ చిక్కీలు వస్తాయి. ఇప్పుడు ఒక బౌల్లో నీళ్ళని తీసుకొని మన పాకం ఎలా వచ్చింది అన్నది టెస్ట్ చేయాలి. ఇప్పుడు మనము కొద్దిగా బెల్లం పాకాన్ని వేసేసి ఒక ముద్దలాగా చేసుకొని నీళ్ళల్లో పైనుంచి వదిలేయాలన్నమాట. అప్పుడు సౌండ్ చూపిస్తాను చూడండి మీకు. ఇలా రావాలండి సౌండ్. ఒక రాయిని ఒక బౌల్లో వేస్తే సౌండ్ ఎలా వస్తుంది, అలాంటి సౌండ్ వస్తే మన పాకం అనేది పర్ఫెక్ట్గా ఉంది అని అర్థం. ఇంకొంచెం మళ్ళీ ఎందుకు తీసాను అనుకుంటున్నారా? మా పిల్లలకి అలాగా పాకం తింటామంటే చాలా ఇష్టం. ఇలా ముద్ద చేశాను కదా, ఒకటి ముద్ద చేశాను, ఇంకొకటి ఏడుస్తాడని చెప్పి ఇంకొకటి కూడా ముద్ద చేసి పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనము ముందుగానే రెడీగా పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకొని చక్కగా పాకం అంతా పల్లీలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఎప్పుడైతే పాకం పల్లీలకంతా పట్టి ఉంటుందో అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ముద్దలు కట్టుకోవాలి. లేదా పేపర్లో కానీ, అంటే బటర్ పేపర్లో కానీ, ప్లేట్లో కానీ ఒక కొద్దిగా నూనెను రాసుకొని ఆ నూనెను కొంచెం స్ప్రెడ్ చేసేసుకొని ఆ ప్లేట్లో వేసేసుకొని మీరు పీసెస్ లాగైనా సరే కట్ చేసుకోవచ్చు. జనరల్గా నేను ఎప్పుడు అలాగే చేస్తాను, కానీ ఈసారి పిల్లలు రౌండ్ షేప్ కావాలి అని చెప్పి అడిగారనమాట. అందుకోసం నేను వీటిని రౌండ్ షేప్లో ముద్దలు కడుతున్నాను. ముద్దలు కట్టేటప్పుడు పూర్తిగా చల్లారేంత వరకు వదిలేయకూడదండి. కొద్దిగా నూనెను కానీ నీళ్ళని కానీ చేతులకు రాసుకొని బాగా వేడిగా ఉన్నప్పుడే మనము ముద్దలు కట్టేసుకోవాలి. లేకపోతే ముద్దలు అంటే ఏమంటారు, విడిపోతాయి తప్ప ముద్దలు రావు. అలాగే ప్లేట్లో వేసుకున్న తర్వాత అయినా సరే ఆరిపోయాక కట్ చేయటానికి అస్సలు రావండి. వేడి మీద ఉన్నప్పుడే మీరు కట్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో మనం ముద్దలు కట్టిన తర్వాత లాస్ట్కి వచ్చేసరికి ఇలాగా మొత్తం పొడి పొడిగా అయిపోతుందండి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే స్టవ్ పైన పెట్టుకొని కొంచెం సేపు వేడి చేసుకున్నారు అంటే మళ్ళీ మన పాకం ఫస్ట్లో అంటే ముద్దలు కట్టే స్టార్టింగ్లో ఎలా ఉంటుందో అలా అవుతుందన్నమాట. సో ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. Thanks for watching.